స్టాప్ లైన్ సీసీ కెమెరాలను క్రమబద్ధీకరించాలి. స్టాప్ లైన్ సీసీ కెమెరాలను సీసీ కెమెరాలను క్రమబద్ధీకరించాలి. స్టాప్ లైన్ సీసీ కెమెరాలను రద్దు చేయాలి. ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలానాలను రద్దు చేయాలి. ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలానా చేయాలి. ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలానాలను రద్దు చేయాలి. ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలానాలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్. ఆటో టాక్సీ డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో టాక్సీ డ్రైవర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఈ చలానాలను. రద్దు చేయాలి ఈ చలానాలను. రద్దు చేయాలి ఈ చలానాలను. రద్దు చేయాలి. ఆటోలు, ట్యాక్సీలపై ఈ చలానాలను రద్దు చేయాలి. ఆటోలు, ట్యాక్సీలపై ఈ చలానాలను రద్దు చేయాలి. ఆటోలు, ట్యాక్సీలపై ఈ చలానాలను. 21ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 21ని తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలి. గ్రీన్ ట్యాక్స్ ను, గ్రీన్ ట్యాక్స్ లను తగ్గించాలి. రోడ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ లను తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను చేయాలి. ఈ చలనాలను. జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలానాలను. క్రమబద్ధీకరించాలి స్టాప్ లైన్ సీసీ కెమెరాలను. క్రమబద్ధీకరించాలి స్టాప్ లైన్ సీసీ కెమెరాలను. జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలనాలను. రద్దు చేయాలి ఆటోలపై, ట్యాక్సీలపై ఈ చలనాలను. రద్దు చేయాలి ఆటోలపై, ట్యాక్సీలపై ఈ సీసీ కెమెరాలను. క్రమబద్ధీకరించాలి స్టాప్ లైన్ సీసీ కెమెరా. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో టాక్సీ డ్రైవర్ల ఐక్యత జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఆటోలపై టాక్సీలపై ఈ చలనాలను. రద్దు చేయాలి ఆటోలపై టాక్సీలపై ఈ చలనాలను, కెమెరాలను రద్దు చేయాలి. ఆటోలపై టాక్సీలపై ఈ చలనాలను రద్దు చేయాలి. ఆటోలపై టాక్సీలపై ఈ చలనాలను రద్దు చేయాలి. ఆటోలపై టాక్సీలపై ఈ చలనాలను.
ఈ ఏలూరు నగరంలో 20 సంవత్సరాల ఉన్న రోడ్లు అయ్యే ఎక్కువ ఆటోలు చూస్తే ఆటోలు ఎక్కువ పెరిగిపోయినాయి. 3000 ఉన్న ఆటోలు 6000 వరకు పెరిగినాయి. ఈ గవర్నమెంట్ విధానం వల్ల, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం విధానం వల్ల జీవో నెంబర్ 21ని అలాగే 601, 602 జీవోలు పెట్టి ఈ జీబ్రా లైన్లు కేసులు అని 200, 300, 500 ఒక్కొక్క ఆటోకి వచ్చి 10,000 రూపాయలు, 12,000 రూపాయలు వేయడం జరిగింది. అది బ్రేక్ ఫిట్నెస్కి వెళ్ళేటప్పటికి కంపల్సరీ కేసు కడితే కానీ అది ఓపెన్ అవ్వాలని పరిస్థితుల్లో చేసి కడితేనే బ్రేక్ చేస్తామన్నారు. బ్రేక్ లేకపోయి పర్మిట్ లేకపోతే పర్మిట్కి 5,000, 500 ఉన్న పర్మిట్ ఏమో 5,000 రూపాయలు వేశారు. 200 రూపాయలు ఉన్న ట్రాఫిక్ కేసునేమో 1,000 రూపాయలు వేశారు. అలా కేసులతో చాలా మోటార్ ఫీల్డ్లో ఆటోని అవ్వచ్చు, టాటా ఏసీ అని అవ్వచ్చు, మ్యాజిక్ అని అవ్వచ్చు, అలా చాలామంది అలాగే టూ వీలర్ కూడా అవ్వచ్చు. కట్టలేని పరిస్థితుల్లో ఈ బళ్ళుని పైన లాక్కెళ్ళిపోవడం, ఈ బళ్ళు వదిలేసేయడం, చాలామంది కార్మికులుగా అలాగే ఆటో ఓనర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఫైనాన్స్ పరంగా కూడా ఈ కేసులు కట్టాడు, వాయిదాలు కట్టుకోవాలని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయ్యే రోడ్లు ఉన్నాయి. గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్లను అలాట్ చేసి సిగ్నల్ ఇచ్చినా డ్రాప్ ఇచ్చినా అందంగా ఉంటుంది తప్ప అది లేని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఇది మా జీవో అని చెప్పి నిర్మాపంగా చెప్తున్నారు. ఏంటంటే గవర్నమెంట్ రాయమంది కేసులు అంటున్నారు. దయచేసి గవర్నమెంట్ అంటే జనం, జనం బాగుంటేనే గవర్నమెంట్ బాగుంటుంది. అది ఆలోచించి మా జనాన్ని మోటార్ ఫీల్డ్ అందరినీ రవాణా శాఖ, రవాణాకు సంబంధించిన ప్రతి దాని మీద కూడా కొంత సబ్సిడీలు ఇచ్చి ఇన్సూరెన్స్ అన్నా ఇంకోటైనా చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
నా పేరు సంతోష్ అండి. నేను ఒక ట్యాక్సీ ఓనర్ కమ్ డ్రైవర్ని. క్వార్టర్లీ ట్యాక్సులు గత ప్రభుత్వం టైంలో 5,870 రూపాయలు 3 నెలలకు కానీ ఉండేది. ప్రస్తుతానికి దాన్ని 25% నుంచి 30% పెంచుతూ 7,500 వరకు పెంచారండి. గత ప్రభుత్వ కాలంలో గ్రీన్ ట్యాక్స్ 200 రూపాయలు ఉండేది. దానిని కూడా తిరిగి సుమారుగా 4,500 నుంచి 5,500 వరకు పెంచడం జరిగింది. రోడ్లు పరిస్థితి అధ్వానంగా ఉన్నాయండి. ట్యాక్సీలకి అయ్యే ఖర్చు వచ్చే ఆదాయం కన్నా ఎక్కువగా అవుతుందండి. రిపేర్ల నిమిత్తం ఆదాయం పెరిగే అవకాశం లేదండి. వాహనమిత్ర ద్వారా ప్రభుత్వం ఇచ్చే డబ్బు దానికి రెండింతలుగా వెనకపోవడం జరుగుతుంది. అది ట్రాఫిక్ చలనం వల్ల కానీ, రోడ్లు మరమ్మతులు లేకపోవడం వల్ల అయ్యే రిపేర్లు ఖర్చే కానీ, టోల్ గేట్ల పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా పెంచడం జరిగిందండి. ట్యాక్సీ డ్రైవర్లకు ఉన్న ఈ రకమైన బాధలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. దీన్ని అర్థం చేసుకొని మా మీద భారం తగ్గించి మా వైపు ప్రభుత్వం మంచి చేయాలి, ఉన్న సమస్యలను తొలగించాలని కోరుకుంటున్నామండి. ఈ సమస్య తీరకపోతే ఇంతకన్నా ఎక్కువగా ఉధృతంగా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మా బాధను గమనించి అర్థం చేసుకోగలరని ప్రభుత్వానికి విన్నపం తెలియజేస్తున్నామండి.
ఏలూరు నగరంలో పాత బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి సిగ్నల్ పాయింట్ వద్ద జీబ్రా లైన్ క్రాసింగ్ అని పేరుతో స్టాప్ లైన్ వైలేషన్ అని చలానాలు ఆటోలకి ట్యాక్సీలకి వేయడం జరుగుతోంది. వీటిని బేషరతుగా రద్దు చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్టాప్ లైను జీబ్రా లైన్కి గ్యాప్ దాదాపు 15-20 మీటర్లు పెట్టారు. దీనివలన ఇది గమనించలేని చాలామంది వాహనదారులందరూ కూడా జీబ్రా లైన్ వరకు రావడంతో ఈ చలానాలు దారుణంగా పడిపోతూ ఉన్నాయి. దీంతో ట్యాక్సులు కట్టుకోవాలన్నా, బ్రేకులు చేయించుకోవాలన్నా కూడా, ఫిట్నెస్ సర్టిఫికేట్కి వెళ్ళాలన్నా కూడా ఈ చలానాలు కడితే కానీ అవి ఓపెన్ కాని పరిస్థితి ఏర్పడింది. దాంతో ఆటో డ్రైవర్లు అలాగే ట్యాక్సీ డ్రైవర్లు తీవ్రమైన ఆందోళనకు గురవుతూ ఉన్నారు. దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, అలాగే స్టాప్ లైన్ సీసీ కెమెరాలను క్రమబద్ధీకరించాలని చెప్పేసి గతంలో నవంబర్ 27వ తేదీన కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వం ఈ రోజుకి కూడా వాటిని సరిచేయకపోగా దారుణంగా ఆటోలు ట్యాక్సీలపై ఈ చలానాలను విధిస్తూ ఉంది. వీటిని బేషరతుగా రద్దు చేయాలని, లేని పక్షంలో రానున్న కాలంలో భవిష్యత్తు పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఆటో ట్యాక్సీ డ్రైవర్లందరినీ మొత్తం అందరినీ కలుపుకొని ఈ చలానాల మీద భారీ ఎత్తున పోరాటాన్ని దిగాల్సి వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఆటో రవాణా రంగ కార్మికులను ఆదుకుంటున్నామని చెప్పేసి ఒక పక్కన చెప్తూ, మరో పక్కన వేలాది రూపాయలు ఫైన్లు చలానాలు విధిస్తూ కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకుంటా ఉంది. మరి ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. మరి ఈరోజు ఏలూరు నగరంలో వేలాది వాహనాలు ఉన్నాయి. మరి ఈ రోజున ప్రభుత్వం, ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్యం వల్ల, అసమర్థత వల్ల ఈ చలానాలు విధిస్తూ ఉన్నారు. జీబ్రా లైను, స్టాప్ లైన్ అనే పేరుతోటి చాలా దూరం మరి ఈ రోజున గ్యాప్ పెంచేసి ఆ సీసీ కెమెరాలు 10 మీటర్ల దూరం ఉన్న వాళ్ళ వాహనాలను కూడా మరి ఈ రోజున జీబ్రా లైన్ వరకు వచ్చినట్టు స్టాప్ లైన్ వయోలేషన్ అనే పేరుతోటి చలానాలు విధిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క చలానాలు అనేటివి డ్రైవర్లకు తెలియట్లేదు. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఫిట్నెస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, రెన్యువల్స్ కానీ చేసుకునే సందర్భంలో ఈ చలానాలన్నీ కూడా, ఫైన్లన్నీ కూడా బయటపెట్టి 10,000 20,000 కడితే తప్ప అది రెన్యువల్ కానీ ఫిట్నెస్ కానీ చేయట్లేదు. అలాంటప్పుడు మరి డ్రైవర్లందరూ కూడా ఈరోజు ఆదాయం అంతా కూడా ఈ యొక్క చలానాలకే కేటాయించాల్సిన పరిస్థితి, ఫైన్లకే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ప్రభుత్వం ప్రత్యేకించి ఈరోజు ఈ యొక్క వాహనాల మీద జీబ్రా లైన్ క్రాసింగ్ అని కానీ, స్టాప్ లైన్ వయోలేషన్ అనే పేరుతోటి ఏదైతే ఏలూరు నగరంలో చుట్టుపక్కల ప్రాంతాల డ్రైవర్లకు విధిస్తున్న ఫైన్లు, పెనాల్టీలు ఉన్నాయో వాటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి వాహన డ్రైవర్లందరినీ కూడా ఆటోలు కానీ, ట్యాక్సీలు కానీ, టాటా ఏసీలు కానీ, ఇంకా ఇతర ఎలాంటి వాహనాలైనా సరే వాటి మీద అన్యాయంగా అక్రమంగా విధించిన ఫైన్లు, చలానాలు రద్దు చేసి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ఈ యొక్క వేలాది మంది డ్రైవర్లను కదిలించి ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.